స్త్రీల యొక్క ఈ అలవాట్లు పేదరికాన్ని తీసుకువస్తాయి స్త్రీలు చేసే ఎటువంటి తప్పుల వలన ఇల్లు సర్వనాశనం అవుతుందో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం మన ఇంట్లోని ఆడవాళ్లు ఏ పనులు చేయడం వలన ఆ ఇంట్లో ఉన్నతి అనేది జరుగుతుంది ఆ ఇల్లు ధనవంతులలో ఒక కుటుంబం అవుతుంది స్త్రీలు ఎటువంటి పనులను చేయడం వలన ఆమె భర్త తొందరగా కోటీశ్వరుడు అవుతాడు ఋతుస్రావంలో ఉన్నప్పుడు స్త్రీలు ఇటువంటి పనులు చేయకూడదు ఎందుకంటే ఇటువంటి పనులను చేసినట్లయితే ఇంట్లో నుండి దేవీ దేవతలు కోపంతో వెళ్లిపోతారు ఋతుస్రావంలో స్త్రీలు వంట చేయవచ్చా జడ ఏ విధంగా వేసుకోవాలి అలాగే ఇల్లు ఎప్పుడూ ఉడ్చకూడదు ఇలాంటి విషయాలు అన్నింటినీ కూడా మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం స్త్రీల యొక్క ఎటువంటి అలవాట్లు కోటీశ్వరుడుగా ఉన్న తన భర్తని రాత్రికి రాత్రే రోడ్డు మీదకి తీసుకుని వస్తాయి దానితో పాటుగా స్త్రీలు ఇంట్లో చేసే చిన్న చిన్న తప్పులు పేదరికం అనుభవించేలా చేస్తాయా అలాగే ఇంటి యొక్క సుఖ సమృద్ధులు అనేవి ఆ ఇంటి స్త్రీపైనే ఆధారపడి ఉంటాయా అవుననే అంటున్నాయి మన శాస్త్రాలు ప్రాచీన కాలం నుండి కూడా కూతురిని గాని కోడలిని గాని లక్ష్మీ స్వరూపంగానే చెప్పారు పెద్దలు ఎప్పటినుండో చెబుతున్న విషయం ఏమిటంటే ఒక స్త్రీ అనుకుంటే తన ఇంటిని స్వర్గంగా మార్చగలదు అదే స్త్రీ ఆ ఇంటిని నరకంగా కూడా మార్చగలదు ఏ స్త్రీ అయితే ఇంట్లో పనులన్నింటినీ చూసుకుంటుందో అలాగే ఇంట్లో వాళ్ల అందరినీ కూడా బాధ్యతాయుతంగా చూసుకుంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పుడు కూడా స్థిరంగా ఉంటుందని మన పురాణాల్లో చెప్పబడింది కాని కొన్ని పనులు మాత్రం స్త్రీలు అస్సలు చేయకూడదు అటువంటి పనులు స్త్రీలు చేయడం వల్లనే ఇల్లు నరకంగా మారుతుంది ఇది మనం చెప్పుకుంటున్న విషయాలు కాదు మన శాస్త్రాలలో పురాణాలలో చెప్పబడినవి ఇంటి కూతురు అలాగే కోడలు గురించి కొన్ని విషయాలు మన శాస్త్రాలలో చెప్పబడ్డాయి కాబట్టి వాటి ఆధారంగానే సంతోషంగా ఉన్న కుటుంబం నరకమయం అవుతుంది మనం ఈ వీడియోలో అసలు మనం చేసే తప్పులు ఏమిటి అలాగే వేటికారణంగా కోటీశ్వరులు కూడా పేదవారు అవుతున్నారు అనేది ఇప్పుడు తెలుసుకుందాం స్త్రీల జుట్టు పొడవుగా ఉండడం అనేది చాలా శుభప్రదమైన విషయం కాని స్త్రీల జుట్టుని ఎప్పుడూ కూడా నడుము కన్నా కింది భాగం వరకు అలా వదిలేయకూడదు మీకు జుట్టు పొడవుగా ఉన్నప్పటికీ కూడా జుట్టుని మడతపెట్టి పై భాగం వరకే ఉండే విధంగా మీరు జాగ్రత్తలు తీసుకోవాలి మీ జుట్టును ఎప్పుడు కూడా నడుము కన్నా కింది భాగానికి వదిలేయకండి నడుము కన్నా కొంచెం పై భాగం వరకే మీ జుట్టుని ఉంచుకోవాలి అలా వదిలేసినట్లయితే ఆ ఇంట్లో దౌర్భాగ్యాన్ని అనుభవించవలసిన పరిస్థితులు వస్తాయి మన శాస్త్రాలలో పురాణాలలో ఇదంతా కూడా అశుభంగానే చెప్పబడింది స్త్రీలు కూడా తమ జుట్టుని విరబోసుకుని ఉండకూడదు జుట్టుని ఎప్పుడూ జడలా ఉంచుకోవాలి ఏ ఇంట్లో అయితే స్త్రీలు చీపురుని కాళ్లతో తన్నుతూ ఉంటారో చీపురు దాటుతూ ఉంటారో లేదా చీపురుతో ఏదైనా జంతువులను కొడుతూ ఉంటారో అక్కడ లక్ష్మీదేవి ఎప్పుడు నిలబడదు అటువంటి ఇంట్లో ఎప్పుడూ అనారోగ్యాలు వస్తూ ఉంటాయి లక్ష్మీదేవి చీపురుతో సంబంధాన్ని కలిగి ఉందని అందరికీ తెలుసు అందువలనే చీపురు విషయంలో చాలా జాగ్రత్త వహించాలి చీపురును ఇంట్లో ఎలా ఎక్కడ పెట్టాలి గృహాన్ని చిమ్మేటప్పుడు ఈశాన్యం నుంచి నైరుతి వైపుకు చిమ్మి చెత్తను పోగు చేయండి ఈశాన్యం వైపు చెత్త తీసుకురాకూడదు ఈశాన్యం వైపు చెత్తను పోగుచేస్తే ఆ గృహంలో సంపద నిలకడగా ఉండదు ఇంటిని చిమ్మే చీపురు శనీశ్వరుని ఆయుధం చీపురును ఎప్పుడుగాని నిలబెట్టకూడదు నేలపై సమతలంగా ఉంచాలి అలా కాకుండా నిలబెట్టారంటే ఇంట్లో శని దేవుని నిలుపుకున్నట్లే అవుతుంది చీపురు ఇంటికి వచ్చిన అతిథులకు కనబడకుండా ఉండాలి ఏ ఇంట్లో అయితే స్త్రీలు భోజనం చేసేటప్పుడు కాళ్లను ఊపుతూ ఉంటారో ఆ ఇల్లు ఎప్పుడో ఒకప్పుడు అగాధంలోనికి వెళ్లిపోతుంది లక్ష్మీదేవికి కోపం వస్తుంది తద్వారా ఇంట్లో గొడవలకి దారితీస్తాయి ఇంట్లో పెద్ద ఎవరైతే ఉంటారో వారు చేసే ఉద్యోగాన్ని కోల్పోయే అవకాశాలు ఉన్నాయి అలాగే వారు చేసే వ్యాపారంలో కూడా నష్టాలు వచ్చే అవకాశాలున్నాయి స్త్రీలు వంట చేసేటప్పుడు పొయ్యి మీద ఎప్పుడు కూడా ఎంగిలి పాత్రలను అలానే వదిలేసి వంట చేయకూడదు చాలా మంది వండిన ఆహారం అందులో అయిపోయినప్పటికీ కూడా ఆ పాత్రలను అలాగే గ్యాస్ స్టవ్ మీద వదిలేస్తూ ఉంటారు ఇంకా దానితో పాటు రాత్రి సమయంలో ఖాళీ అయిపోయిన ఆహార పాత్రలను కూడా గ్యాస్ స్టవ్ మీద వదిలేయడం లేదా వంటగదిలోనే అలా వదిలేస్తూ ఉంటారు అలాంటి తప్పును మీరు ఎప్పటికీ చేయకండి అలా చేసినట్లయితే లక్ష్మీదేవి ఆ ఇంట్లోనే అడుగు పెట్టదు మీ పేదరికానికి దుమహానికి మరియు దరిద్రానికి అవే కారణాలు అవుతాయి అందువలన రాత్రి సమయంలో ఎంగిలి పాత్రలను గ్యాస్ స్టవ్ మీద కాని షింకులో కాని వంట గదిలో కాని అలానే వదిలేయకండి ఆ పాత్రలను తిన్న తరువాత వెంటనే శుభ్రం చేసుకోవడం చాలా చాలా మంచిది ఎవరైతే స్త్రీలు శబ్దాలు వచ్చే విధంగా తలుపులని తెరుస్తారో లేదా తలుపులని మూస్తారో అక్కడి నుండి ధనానికి దేవత అయిన లక్ష్మీదేవి కోపంతో వెళ్లిపోతుంది మీ ఇంట్లో ఈ విధంగా జరుగుతూ ఉన్నట్లయితే వెంటనే దానిని ఆపేయండి ఎందుకంటే అది చాలా చెడ్డ అలవాటు మీ ఇంటిని సర్వనాశనం చేస్తుంది అటువంటి ఇంటిలోనికి లక్ష్మీదేవి ప్రవేశించదు ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఉన్నప్పటికీ కూడా ఆ ఇంట్లో నుండి వెళ్లిపోతుంది ఏ ఇంట్లో అయితే స్త్రీలు సాయంత్రం సమయంలోనే అంటే సూర్యాస్తమయం ఆరు తర్వాత లేదా రాత్రి సమయంలో కాని ఇంటిని ఊడుస్తూ ఉంటారో అలాగే ఇంటిని శుభ్రం చేస్తూ ఉంటారో అలాంటి వారి ఇంట్లోకి దౌర్భాగ్యం ప్రవేశిస్తుంది ధనధాన్యాలు కరువవుతాయి కాబట్టి ఇల్లు సాయంత్రం ఐదు గంటల కల్లా ఓడ్చటం అలవాటు చేసుకోవాలి ఏ ఇంట్లో అయితే స్త్రీలు అర్ధరాత్రి వరకు నిద్రించరో అది కుటుంబంలో అందరికీ కూడా అశుభంగానే చెప్పబడింది వారి అసహనానికి కారణం అవుతుంది ఏ స్త్రీ అయితే ఉదయం లేవగానే ఇంటిని శుభ్రం చేయదో అటువంటి ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పుడు కూడా అడుగుపెట్టదు ప్రతిరోజు సూర్యోదయానికి అరగంట ముందే నిద్రలేచి ఇంటి ముందు కల్లాపు చల్లి ముగ్గు వేయడం వలన లక్ష్మీ కటాక్షము కలుగును ఇంటిలో ఈ పని చేయడానికి మనిషి ఉన్నా ఇంటి యజమానురాలు చేయడం వల్ల లోగిలిలోకి రావడానికి దోహదం చేస్తుంది రోజు స్నానం చేస్తూ ఏ రోజుకి ఆ రోజు మాసిన బట్టలు విడిచి ఒంటినీ శుభ్రం చేసుకోవాలి ఇంటిని తుడిచేటప్పుడు నీటిలో కొద్దిగా రాళ్ల ఉప్పు వేసి కడుగుకుని తుడుచుకుంటూ ఉండాలి ఇంటి గేటు ముందు ముళ్ల మొక్కలు పొదలు ఉండకుండా చూసుకోవాలి సాయంత్రం ఏడు గంటల ముందు ప్రధాన ద్వారం తలుపులు మూయకూడదు వారంలో ఒక్కసారైనా గణపకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టాలి గుమ్మానికి ఇరుప్రక్కల దీపము సుగంధ ద్రవ్య సువాసనలు వెదజల్లే పూలను ఉంచాలి ఇలా చేసేటటువంటి వారి ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పుడూ స్థిర నివాసం ఉంటుంది స్త్రీలు అపశబ్దాలు మాట్లాడడం గాని గట్టిగా మాట్లాడడం గాని చేసినట్లయితే అది కుటుంబానికి శాపల్లాగా మారుతుంది అటువంటి స్త్రీలు ఎక్కడ ఉన్నా సరే లక్ష్మీదేవి వారి నుండి చాలా దూరంగా ఉంటుంది వివాహం జరిగిన తర్వాత స్త్రీలు మంగళసూత్రాన్ని గాజులు చెవి కమ్మలు మెట్టెలు పట్టీలు ఎప్పుడూ కూడా తీయకూడదు అలా చేయడం వలన భర్తకి అనారోగ్య సమస్యలు వస్తాయి లక్ష్మీదేవి కూడా అటువంటి ఇంటి నుండి వెళ్లిపోతుంది స్త్రీలు భోజనాన్ని వండేటప్పుడు ఉప్పు చూడడం కోసం వండిన వంటలను రుచి చూస్తూ ఉంటారు అలా ఎప్పుడూ చేయకండి ఎందుకంటే భోజనంలో కొంత భాగం భగవంతుడికి నైవేద్యంగా పెట్టాలి అందువలన ఎంగిలి భోజనాన్ని కూడా భగవంతుడికి నైవేద్యంగా పెట్టకూడదు మహిళలు తొందరగా నిద్రపోవాలి ఉదయాన్నే తొందరగా నిద్రలేవాలి ఎవరైతే స్త్రీలు నిద్రపోవడానికి ఎక్కువగా సమయాన్ని కేటాయిస్తూ ఉంటారో అక్కడ రాహువు కేతువు ఇంకా శని గ్రహాల యొక్క దృష్టి పడుతుంది ఎవరైతే స్త్రీలు మొత్తం సమయం అంతా కూడా నిద్రపోవడానికి ఉపయోగిస్తూ ఉంటారో వారిపైన దేవతలు కూడా కోపాన్ని చూపిస్తారు అందువలన ఒక నియమానుసారంగా మాత్రమే నిద్రించాలి ఎక్కువగా నిద్రపోవడం అనేది ధనహాని ఇంకా అనారోగ్య సమస్యలను కొని తెచ్చుకున్నట్లు అవుతుంది రాత్రి నిద్రపోవడానికి మంచం మీదకు వెళ్లిన తర్వాత నకారాత్మకమైన విషయాలు అస్సలు మాట్లాడుకోకూడదు మీరు చెడ్డ మాటలను మాట్లాడటం వలన ఆ నకారాత్మక శక్తులు అనేవి ఆకర్షించబడతాయి అవే మీ కలలోకి వచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి నిద్రించే ముందు ఎప్పుడూ కూడా మనసులో మంచి ఆలోచనలతో నిద్రపోవాలి దానివలన మనము అనుకున్న పనులు పూర్తయ్యి మంచి ఫలితాలు అనేవి లభిస్తాయి మంగళవారం గురువారం శుక్రవారం శనివారం రోజులలో ఎంత తొందరగా కుదిరితే అంత తొందరగా నిద్రలేచే ప్రయత్నాన్ని చేయండి ఎందుకంటే శాస్త్రాలలో చెప్పబడిన ఆధారంగా ఆ రోజులలో ఆలస్యంగా లేచే వారిపైన సమస్త దోషాలు ప్రభావం చూపిస్తాయట అందువలనే ఆ రోజులలో మీరు చాలా తొందరగా నిద్రలేవాలి ఎవరైతే స్త్రీలు దక్షిణము లేదా తూర్పు వైపునకు తల ఉంచి నిద్రపోతారో అలాంటి వారి కుటుంబం అంతా కూడా ధన ధాన్యాలతో నిండి ఉంటుంది ఆ ఇంట్లోనికి అష్టైశ్వర్యాలు మరియు సుఖ సంతోషాలు సమృద్ధిగా వస్తాయి భర్త బయటకు వెళ్లిన వెంటనే తలుపులు వేయడం ఇల్లు ఊర్చి తొడవడం వంటి పనులు అస్సలు చేయకూడదు భర్తను ఎవరి దగ్గర చులకన చేసి మాట్లాడకూడదు భర్తకు సంబంధించిన వ్యక్తిగత విషయాలను ఎవరి దగ్గర సంభాషించరాదు భార్యాభర్తల దాంపత్య విషయాలు కూడా ఎవరితో ముచ్చటించరాదు భర్త గౌరవానికి భంగం కలిగేటట్లు ప్రవర్తించకూడదు పాచి ముఖంతో పొయ్యి వెలిగించి వంట వండటం వంటింటినీ శుభ్రం చేయకుండా నిద్రించడం వంటివి చేయకూడదు తలక్రిందులుగా బట్టలు మనత పెట్టడం వంటివి చేయకూడదు భర్త పనిమీద బయటకు వెళ్తున్నప్పుడు భార్య కోపం తెచ్చుకోవడం లేదా వాదించడం వంటివి చేయకూడదు ఇంట్లోని వారి మీద చీటికి మాటికి అరవడం కోపగించుకోవడం కన్నీరు పెట్టుకోవడం వంటివి అస్సలు చేయకూడదు భర్త బయటకు వెళ్లగానే గుమ్మం వాకిలి వేయకూడదు అలాగే భర్త బయటకు వెళ్తున్నప్పుడు చేతులకి గాజులు నుదిటిన బొట్టు లేకుండా భర్తను సాగనంపడం అస్సలు చేయకూడదు భర్త బయటకు వెళ్లగానే బియ్యం ఉప్పు చింతపండు పసుపు మరియు పంచదార లాంటివి అప్పు ఇవ్వడం లేదా అడగడం అస్సలు చేయకూడదు ఋతుస్రావంలో ఉన్న స్త్రీలు దేవతామూర్తులని గాని పవిత్రమైన స్థానాలను గాని తాకకూడదు పూజా గదిలోకి అస్సలు వెళ్లకూడదు దూర ప్రయాణాలు చేయడం కూడా అంత మంచిది కాదు ఏ స్త్రీ అయితే భర్తని కాదని పరాయి మగాడితో సంబంధం పెట్టుకుంటుందో అలాంటి వారి ఇంట్లో దేవీదేవతలు కోపానికి గురవుతారు తద్వారా మనశ్శాంతి కరువై ఆ ఇంట్లో లక్ష్మీ దూరమవుతుంది సుమంగళి స్త్రీలు కూడా నెత్తిన కుంకుమ లేకుండా ఉండకూడదు రెండు చేతులతో తల గీరుకోరాదు ఇంటికి వచ్చిన సుమంగళి స్త్రీలకు పసుపు కుంకుమ తాంబూలాదులు విధిగా ఇచ్చి సత్కరించవలెను చేతితో ఎప్పుడు అన్నం ఉప్పు కూరలు వడ్డించకూడదు ఏ వస్తువు అయిన ఇంట్లో ఉండి లేదు అనకుండా తీసుకురావాలి లేక నిండుకుంది అనడం సబబు నాస్తి నాస్తి అంటుంటే మనకు అన్ని నాస్తిగానే అశ్విని దేవతలు మరియు తధాస్తు దేవతలు కూడా పలుకుదురు అంతేకాకుండా స్త్రీలు మిట్ట మధ్యాహ్నం స్నానం చేయడం మాంగల్యాన్ని ధరించకపోవడం బొట్టు లేకుండా ఉండటం బొట్టు పెట్టుకోకపోవడం నానుకతో తడిచేసి బొట్టు పెట్టుకోవడం ఎడమ చేతితో పిల్లలను కొట్టడం కాళ్లు దాటుకుంటూ నడవడం వడ్డించిన తర్వాత ఆలస్యంగా భోజనానికి రావటం అన్నం తింటూ వేళ్ళు చేతులు నాకటం ఒళ్ళో కంచం పెట్టుకుని భోజనం చేయడం మంచం మీద కూర్చుని భోజనం చేయడం అదే పనిగా కాళ్లు ఊపటం స్నానం చేసి విడిచిన బట్టలు కట్టుకోవడం సాయం సంధ్యలో తలుపులు మూయటం డబ్బును కోపంతో విసిరివేయడం కాలితో తన్నడం ఇటువంటి పనులు తన కుటుంబాన్ని అభివృద్ధి పదంలో నడిపించాలనుకుంటున్న ఏ స్త్రీ కూడా పొరపాటున కూడా చేయకండి అలా కాకుండా చేశారంటే మీకు మీరుగా దరిద్రాన్ని మీ ఇంట్లోకి ఆహ్వానించినట్లే అవుతుంది ఈ వీడియోలో అందించిన సమాచారం అనేక ప్రామాణిక గ్రంథాలు పుస్తకాలు మరియు ఇతర వనరుల నుండి సేకరించబడింది ఇందులో మా స్వంత సమాచారం ఏమీ లేదు ఇందులో ఏదైనా అసౌకర్యంగాను అస్పష్టంగాను అనిపించినట్లయితే దయచేసి మమ్మల్ని క్షమించండి అలాగే ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి ధన్యవాదములు